ఏంది గట్ల వచ్చేదో?
కాముడికి వచ్చినాం, పైసలు ఇవ్వవా?
అయితే పాట పాడుది, పాట పాడినాక
పాడతాం.
ఆగు నడు, బయటకు నడు.
ఏటొచ్చిరే? మేము ఆడతాం. మేమే ఫస్ట్ వచ్చినాం, మేమే పాడతాం.
ఏ ఆగుది, లొల్లి పెట్టుకోకుది. ఎవరు మంచిగా వాడితే వాళ్ళకే ఇస్తా పైసలు. కానీ
మేము పాడతాం.
నేను టాస్ ఎత్తాగు. ఒకళ్ళుదా నువ్వు ఇట్రా, ఇగో టాస్ వేస్తున్నా, చెప్పు ఎవరన్నా ఒకళ్ళు. వాళ్ళు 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 బొమ్మ వాళ్ళు వాడని
కాముడొచ్చిండే వాళ్ళు, కాముడు పెళ్ళామే వాళ్ళు, కందులు పోయ్యురే వాళ్ళు, భీముడు పెళ్ళామే వాళ్ళు, బియ్యం పోయ్యురే వాళ్ళు, రాముడు పెళ్ళామే వాళ్ళు, రంగులు జల్లురే వాళ్ళు.
పాట మంచిగుంది, చూస్తా మరి మీ మొగల సంగతి ఏందో. పాటలు నయం మీకన్నా. ఇంకా కొయ్యి కొయ్యి పాట పాడతా కదా, వీడియోలు చూసుకుంటా ఫోన్లు చూసుకుంటా బాగా ఏడిపోతుంది.
మా బుద్ధి మా బుద్ధి ఉన్నది వాడతాం.
వాళ్ళే గెలిచింది ఇక. అందుకే మీకు ఇయ్య పైసలు వాళ్ళకే ఇస్తున్నా ఇక నేను.
ఎందుకు ఎందుకు నాకు
ఇగదా
నాకి
నడుది చల్. వాళ్ళకి ఇచ్చినా ఇంకా మీకెక్కడిదా పైసలు? ఇక పోదు ఇక. చల్ ఇక లొల్లి పెట్టకు ఇక, పోయి నడు పోయి ఇక.